ఇది మన నిజాంపేట్ విలేజ్లో ఉన్న ఇది ఆంజనేయ స్వామి దేవాలయము. ఇది ప్రవేశ ద్వారము చాలా పెద్దది. లో పైన సీతారాములు మొత్తం విగ్రహాలు ఉంటాయి. లోపలికి ప్రవేశించిన తరువాత ఇక్కడ మనకి చాలా పెద్ద ప్రాంగణము ఇక్కడ దర్శనమిస్తుంది. చుట్టూతా చెట్లు, ఆలయ ప్రాంగణం జనాలతో కిటకిటలాడుతుంది. ఇది పెద్ద రావి చెట్టు, చాలా పెద్దది, ఎన్నో సంవత్సరాలు ఇక్కడ ఉంటుంది. ఈ చెట్టు క్రింద విఘ్నేశ్వర స్వామి మనకి దర్శనమిస్తారు. ఇది ఆలయం లోపల మనము స్వామివారిని దర్శించుకోవడానికి క్యూ లైన్లు. ఇవాళ మంగళవారంతో భక్తులతో కిటకిటలాడుతుంది. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇక్కడ ఇంకో పెద్ద రావి చెట్టు ఉంది. ఇక్కడ ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎదురుగా ఇంకో పెద్ద రావి చెట్టు ఉంది. ఇక్కడ హోమాలు జరుగు స్థలము. ఎవరైనా ఏవైనా హోమాలు జరుపుకోవాలంటే గనక ఇక్కడికి వచ్చి జరుపుకుంటారు. ఇది నవగ్రహాలు సమూహము. జనాలు బాగా కిటకిటలాడుతున్నారు ఇవాళ ఆంజనేయ స్వామి గుళ్ళో మంగళవారం. ఇది ఇక్కడ పెద్ద రావి చెట్టు కింద ఉన్న గణపతి చిన్న విగ్రహం ఉంటుంది. ఇక్కడ చాలా మంది వచ్చి గంట కొట్టి పూజలు చేసి స్వామివారికి నమస్కరించుకుంటారు. బాగా అలంకరణ బాగా జరిపారు ఇవాళ స్వామివారికి. దీపాలు కూడా బాగా వెలిగించారు. ఇక ఆలయ ప్రదక్షిణంలోకి మనం వెళ్తే గనక ఇక్కడ ప్రసాదములు అందిస్తున్నారు భక్తులకు. స్వామివారి దర్శించుకోనికి క్యూ లైన్లో నుంచొని ఉన్నారు అందరూ. ఇక్కడ సీతారామాంజనేయ స్వామి దర్శనమిస్తారు మనకి.
శ్రీ ఆంజనేయ ప్రసన్నం. జై శ్రీరామ్.
ఆలయము ప్రదక్షిణలు చేసే దారి కూడా చాలా విశాలంగా ఉంది చూడటానికి. చాలా మంది జనాలు, భక్తులు మొత్తం అందరూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిలో మనకి శివలింగం దర్శనమిస్తుంది. ఇక్కడ స్వయంగా భక్తులందరూ అభిషేకాలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందరూ పాలతోటి అభిషేకం చేస్తున్నారు.
మనం ఇక్కడ చూడవచ్చు, అందరూ పాలతోటి నీళ్ళతోటి అభిషేకం చేస్తున్నారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఇక్కడ ఇందాక చెప్పిన పెద్ద చెట్టు రావి చెట్టు, దాని కింద కూడా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఉంచారు. ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. ఇది ఆలయ సముదాయము. మనకి దేవుణ్ణి దర్శించుకోనిక ఆంజనేయ స్వామి వారిని. ఇది ఇక్కడ మన ఆంజనేయ స్వామి వారి ధ్వజస్తంభం చూడొచ్చు. ఇక్కడ మనకి శంకువు, రామలక్ష్మణ సీత, చక్రాదులు, వెంకటేశ్వర స్వామి నామాలు ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి.
జై హనుమాన్.
ఇక్కడ మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ పంతులు గారు స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కవీశ త్రిలోక ఉజాగర
ఇవాళ ఆకు పూజ, మొత్తం స్వామివారి మొత్తాన్ని తమలపాకులతో ఇక్కడ భక్తి శ్రద్ధలతో భక్తులు అందరూ పూజిస్తున్నారు.
మహావీర విక్రమ బజరంగి భుపతి నివాస సుమతి కాంచన వర్ణ విరాజ శ్వేతాకారణ కుండల కుంచిత కేశ విరాజే కాంతే జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కవీశ త్రిలోక ఉజాగర మహావీర విక్రమ బజరంగి భుపతి నివాస సుమతి కాంచన వర్ణ విరాజ శ్వేతాకారణ కుండల కుంచిత కేశ విరాజే కాంతే.